Olive Vlogsకి స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి కొబ్బరి హల్వా అండి. దీన్ని చేయడం చాలా చాలా ఈజీ, చాలా చాలా టేస్టీ అండ్ చాలా చాలా హెల్తీ కూడా. ఎలా చేసేలా చూసేద్దాం, చకచకా చేసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అందులోని 2 టేబుల్ స్పూన్ల పెసరపప్పు అయితే వేసుకుంటున్నానండి. పెసరపప్పుని లో ఫ్లేమ్ మీద ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుందాం. ఇది లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. అంటే ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్నది ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించేసుకుని దీన్ని పూర్తిగా చల్లారనిద్దామండి. చూడండి, ఇప్పుడు కలర్ అయితే కనిపిస్తుందా, లైట్ గోల్డెన్ కలర్. ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారనిద్దాం. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో వేసేసుకుని మనం కొంచెం బరగ్గానే మిక్సీ పట్టుకుందామండి. బరగ్గా అంటే ఉప్మా రవ్వ, ఇడ్లీ రవ్వ ఉంటుంది కదా, అలా ఉండాలన్నమాట. మెత్తటి పౌడర్ అయితే అవసరం లేదు. మిక్సీ పట్టిన తర్వాత చూస్తే చూడండి ఇలా ఉంది. ఇలా ఉండాలి మనకి. ఈ కన్సిస్టెన్సీ వచ్చేదాకా మిక్సీ పడితే సరిపోతుంది. ఇప్పుడు పెద్ద మిక్సీ జార్ తీసుకున్నాను. అందులోని ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న పెసరపప్పును అయితే వేసేసుకుంటున్నా. అందులోని ఒక అర స్పూను యాలకుల పొడి, 2 కప్పుల కొబ్బరి తురుముకుని వేసుకుంటున్నానండి. ఇది పచ్చి కొబ్బరి తురుముకుని ఉంచుకున్నాను, అది వేసేసుకుంటున్నా. అందులోని ఒక కప్పు బెల్లం తురుము వేసుకుంటున్నానండి. అందులోనే ఒక అరకప్పు వాటర్ని కూడా యాడ్ చేసుకుందాం. ఏ స్వీట్లో అయినా ఎక్కువ స్వీట్నెస్ తగ్గించి టేస్ట్ పెరగాలంటే చిటికెడు ఉప్పు వేస్తే టేస్ట్ పెరుగుతుంది కదా, అందుకు చిటికెడు ఉప్పు వేసాను. 1 టేబుల్ స్పూను బియ్యపు పిండి అండి. ఇది మనకి మంచి షేపు స్ట్రక్చర్ అయితే ఇస్తూ ఉంటుంది. దీన్ని మనం మిక్సీ పట్టేద్దాం. మెత్తగా మిక్సీ పట్టాలండి. మనకి సాధ్యమైనంత మెత్తగా మిక్సీ పట్టేస్తే సరిపోతుంది. మిక్సీ పట్టిన తర్వాత చూస్తే చూడండి ఇలా ఉంది. చూసారా, చక్కగా మిక్సీ పట్టేసా. ఇది చూడడానికి చలిమిల్లా ఉంది కదా. ఇలాగా మిక్సీ పట్టుకుని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అందులోని 2 టీ స్పూన్ల నెయ్యి అయితే వేసుకుంటున్నానండి. అందులోని 1 టీ స్పూను జీడిపప్పుని ఇలా ముక్కల కింద చేసి వేసుకుంటున్నానండి. అలాగే గుమ్మడి గింజలు వేసుకుంటున్నాను. ఇవి ఆరోగ్యానికి చాలా మంచివి. ఇది పూర్తిగా ఆప్షనల్ కూడా, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. ఇలా రెండు వేసేసుకుని ఫ్రై చేసుకుందాము. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇప్పుడు అదే నేతిలో మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా కొబ్బరిని, ఆ మిశ్రమాన్ని అయితే వేసేద్దామండి. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. వేసేసుకుని మనం ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఒక 2 మినిట్స్ మిక్స్ చేసిన తర్వాత కొద్దిగా నెయ్యి అయితే యాడ్ చేసుకుందామండి.
కేవలం 10 to 15 మినిట్స్లో అయితే ఈ రెసిపీ రెడీ అయిపోతుందండి. కొద్దిగా ఓపిక చేసుకుని మన స్టవ్ దగ్గర ఉండి దీన్ని మిక్స్ చేసుకుంటూ మధ్య మధ్యలో ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకుని మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. ప్రతి 2 నిమిషాలకు ఒకసారి. మనకి చాలా ఈజీగా అయితే అయిపోతుంది. కొబ్బరి బెల్లం రెండు కూడా ఆరోగ్యానికి మంచిదే కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. మనం ఈ ప్రాసెస్ని అంతా కూడా మీడియం ఫ్లేమ్ మీద చేసుకోవాలండి. హై ఫ్లేమ్ పెడితే మాడిపోతుంది. చూసుకుని కొంచెం చేసుకుంటూ ఉండండి. మధ్యలో ఇలా కలుపుకుంటూనే ఒక టీ స్పూను నెయ్యి అయితే వేసుకుంటూ ఉన్నా. నాకు ఇక్కడ 4 టీ స్పూన్ల నెయ్యి అయితే పట్టిందండి. ఇలా వేసుకుంటూ కలుపుకుంటూ ఉన్నాను. మనకి ఈ ప్యాన్ నుంచి హల్వా అయితే సెపరేట్ అయిపోయి వచ్చేస్తూ ఉండాలి. ఆ కన్సిస్టెన్సీ వచ్చేదాకా మాత్రం కలుపుకుంటూ మధ్య మధ్యలో ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకుంటూ ఉండాలండి. చూడండి, కొంచెం దగ్గర పడింది కదా. ఇప్పుడు కూడా ఒక టీ స్పూను నెయ్యి అయితే వేసుకుందాము. ఇంకొంచెం దగ్గర పడాలి మనకైతేని. ఒక టీ స్పూను నెయ్యి వేసుకుని మళ్ళీ మరొక 2 నిమిషాలు కలుపుకుంటున్నానండి. చూడండి, నేను చూపిస్తున్నట్టే చేయండి, చాలా ఈజీగా అయిపోతుంది. చూడండి, ఇప్పటికే మన ప్యాన్ నుంచి సెపరేట్ అయిపోతుంది కదా. ఇది నాన్ స్టిక్ అనే కాదండి, ఏ ప్యాన్లో చేసుకున్నా ఇలా సెపరేట్ అయిపోతూ ఉంటుంది. అలాంటి టైంలోనే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసుకుందాము. వేసేసుకుని ఒకసారి కలుపుకుందామండి. చూడండి, మనం ఎటు తిప్పితే అటు హల్వా అయితే వచ్చేయాలి. అలా వస్తే మనకి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చేసినట్టేనండి. చూడండి, నేను ఎటు మూవ్ చేస్తే అటైతే వచ్చేస్తుంది హల్వా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసుకోవడమే. వేడిగా తిన్నా చల్లగా తిన్నా కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching my video.